నారాయణ ఈ పేరు ఒక బ్రాండ్. విద్యారంగంలో ఓ పెను సంచలనం. విద్యారంగంలో అత్యున్నత శిఖరాలు అందుకున్నారాయన. నెల్లూరు నుంచి మొదలైన ఆయన విద్యాలయాల ప్రస్థానం ఆసియాలోనే పేరు పొందింది. ఎంచుకున్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలన్న పట్టుదలతో ఓ చిన్న అద్దె గదిలో ట్యూషన్ సెంటర్ ప్రారంభించారు. తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత స్కూల్స్, కాలేజీలు, ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ప్రారంభించారు. ఈ ప్రస్థానంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ఆయన అధిగమించారు. ఎదురైన కష్టాల్ని, ఒడిదుడుకుల్ని చిరునవ్వుతో ఎదుర్కొన్నారు నారాయణ. రాజకీయాల్లో కూడా వచ్చి మంత్రిగా కూడా సేవలందించారు. మరి నారాయణ విద్యా సంస్థల అధినేత, మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పొంగూరు నారాయణ పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ పదిహేనున నెల్లూరులోని హరనాథపురంలో సుబ్బరామయ్య గారి కుటుంబంలో జన్మించారు. నారాయణ తండ్రి ఓ ప్రైవేట్ బస్ కండక్టర్. దీంతో ఆయన బాల్యం చాలా పేదరికంలో గడిచింది. చదువులో ఎప్పుడూ వెనకబడలేదు ఆయన. ఆయన చదివిన ప్రతి క్లాస్లో ఆయనే ఫస్ట్ వచ్చేవారు. ఉత్తమ స్టూడెంట్గా టీచర్ల దగ్గర ప్రశంసలు పొందారు. కాలేజీలో చదివేటప్పుడు ట్యూషన్లు కూడా చెప్పేవారు. చిన్నపిల్లలకే కాదు, తన తోటి విద్యార్థులకు కూడా నారాయణ గారు ట్యూషన్లు చెప్పేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టాటిస్టిక్స్ విభాగంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి ఆయన పూర్తి చేశారు. గోల్డ్ మెడల్ కూడా సాధించారు. తర్వాత పీహెచ్డీ పూర్తి చేశారు. ఆ తర్వాత నారాయణ గారు నెల్లూరులోని విఆర్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశారు. అప్పుడు ఆయన గంట పాటు పాఠం చెప్తే ఆరు రూపాయలు జీతం ఇచ్చేవారు. అలా మూడు నెలలు పనిచేస్తే నూట ఇరవై రూపాయల జీతం వచ్చేది. తాను ఉన్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలని పట్టుదలతో ముందుకు సాగారు నారాయణ. కొత్తగా ఏదైనా చేయాలని అనుకునే ఆయన తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఓ చిన్న అద్దె గదిలో నారాయణ ట్యూషన్ సెంటర్ ప్రారంభించారు. నెల్లూరు హరనాథపురంలో ఏర్పాటైన ఈ ట్యూషన్ సెంటర్ కేవలం ఐదుగురు విద్యార్థులతో ప్రారంభమైంది. ఆ సంఖ్య రోజురోజుకి పెరుగుతూ పోయింది. నారాయణ తన కోచింగ్ సెంటర్లో అతి కష్టమైన, క్లిష్టమైన లెక్కల్ని విద్యార్థులకు అర్థమయ్యేలా సులువుగా చెప్పేవారు. మ్యాథ్స్ చాలా సులభమైన పద్ధతిలో చెబుతున్నారన్న విషయం ఆ నోటా ఈ నోటా పాకి రాష్ట్రమంతా తెలిసింది. దీంతో మ్యాథ్స్ నేర్పించాలని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుంచి కూడా పిల్లల్ని తల్లిదండ్రులు ఆయన దగ్గరకు తీసుకువచ్చేవారు. ఈ క్రమంలో మ్యాథ్స్తో పాటు ఇతర సబ్జెక్టులు చెప్పే టీచర్లను కూడా ఆయన తీసుకున్నారు. చిన్న ట్యూషన్ సెంటర్గా మొదలైన ఆ ప్రస్థానం తక్కువ కాలంలోనే ఓ కోచింగ్ సెంటర్గా రూపుదిద్దుకుంది. డాక్టర్ నారాయణ ప్లానింగ్తో ఆయన స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించేవారు. ఇంజనీరింగ్ విభాగంలో అయితే నారాయణకు పోటీ కూడా లేకుండా పోయింది. ఎంసెట్తో పాటు ఐఐటి పోటీ పరీక్షల్లో నారాయణ విద్యార్థులు విజయకేతనం ఎగరవేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నెల్లూరులో ఓ చిన్న అద్దె గదిలో మొదలైన నారాయణ సంస్థ ఇప్పుడు దేశమంతటా విస్తరించింది. ఓ ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థగా ఆవిర్భవించింది. నారాయణ విద్యా సంస్థల్లో చదువుకుంటున్న విద్యార్థులు I I T, J E E, NEET, BITSAT, AIIMS, JIPMER ఇలాంటి ప్రతిష్టాత్మక పోటీ పరీక్షల్లో రాణిస్తూ ఉన్నారు. ఇలా ఉన్న ఆయన విద్యారంగంలో మరింత ముందుకు సాగాలని పంతొమ్మిది వందల తొంభైలో ఉన్నత పాఠశాలను, పంతొమ్మిది వందల తొంభై మూడులో నెల్లూరులో నారాయణ మహిళా కళాశాల పేరిట బాలికల రెసిడెన్షియల్ కాలేజీని స్థాపించారు.
ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జూనియర్ కాలేజీని స్థాపించారు. అదే సంవత్సరం నెల్లూరు, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఐఐటి కోచింగ్ సెంటర్లు కూడా ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభైలో చివరిలో నారాయణ విద్యా సంస్థ ప్రొఫెషనల్ విద్యారంగంలో అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నెల్లూరులో, రెండు వేల ఒకటిలో గూడూరులో ఇంజనీరింగ్ కాలేజీలు ప్రారంభించారు. అదే సమయంలో వైద్య విద్యపై కూడా ఫోకస్ పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైద్య కళాశాలను, రెండు వేల ఒకటిలో డెంటల్ వైద్య కళాశాలను, రెండు వేల రెండులో మెడికల్ కాలేజీల పారామెడికల్ విభాగాన్ని ప్రారంభించారు. అదే సంవత్సరం జూనియర్ కాలేజీలు, ఎంసెట్ కోచింగ్ సెంటర్లను తిరుపతి, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, కాకినాడ ఇలాంటి మెయిన్ పట్టణాల్లో కూడా ప్రారంభించారు. నార్త్ ఇండియాలోని వివిధ ప్రాంతాల్లో పీఎంటీ, ఐఐటి జేఈ కోచింగ్ సెంటర్ల ఏర్పాటుతో నారాయణ విద్యా సంస్థలు మరింత విస్తరించాయి. ఈ సంస్థ రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో కరస్పాండెన్స్ విభాగాన్ని, రెండు వేల ఏడులో అఖిల భారత టెస్ట్ సిరీస్ ఆన్లైన్ వెర్షన్ను ప్రారంభించింది. ప్రస్తుతం నారాయణ విద్యా సంస్థలు దేశంలో ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఆరు లక్షల మందికి పైగా విద్యార్థులతో, అరవై వేల మందికి పైగా సిబ్బందితో విద్యా ప్రస్థానం సాగిస్తున్నాయి. విద్యా సంస్థల్లో నేడు నారాయణ అగ్రగామిగా నిలిచింది. ఇక నారాయణ గారి రాజకీయ ప్రవేశం చూస్తే విద్యారంగంలో విశిష్ట స్థానాన్ని అధిరోహించిన డాక్టర్ పి నారాయణ రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టారు. తన వంతుగా సమాజానికి ఏదైనా చేయాలన్న తపంతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో రాజకీయంగా అడుగులు వేశారు. ముందు టీడీపీ సర్వే విభాగానికి పనిచేసిన ఆయన క్రమంగా క్రియాశీల రాజకీయాల వైపు అడుగులు వేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతిపక్ష పాత్ర పోషించిన టీడీపీకి వెన్నంటి నిలిచారు నారాయణ. చంద్రబాబు అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేశారు. అయితే కష్టకాలంలో పార్టీకి తోడుగా నిలిచిన నారాయణను చంద్రబాబు కూడా ప్రోత్సహించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఏపీలో అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ఆ సమయంలో నారాయణను ఎమ్మెల్సీగా చేశారు. అంతేకాదు, క్యాబినెట్లోకి తీసుకుని సముచిత స్థానాన్ని కల్పించారు. నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడంలో ఆయనకు భాగస్వామ్యాన్ని కల్పించారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పట్టణ అభివృద్ధి శాఖతో పాటు నూతన రాజధాని అమరావతి నిర్మాణంలో కూడా నారాయణ కీలక పాత్ర పోషించారు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రిగా పనిచేశారు నారాయణ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ తరపున నెల్లూరు సిటీ నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన రాజకీయంగా పెద్ద యాక్టివ్గా కనిపించలేదు. ఇక నారాయణ గారి కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు రమాదేవి. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెలు పొంగూరు శరణి, పొంగూరు సింధూర. వారు విద్యా సంస్థల వ్యవహారాలు చూసుకుంటున్నారు. ఇక ఆయన కుటుంబంలో అత్యంత విషాదకరం ఏమిటంటే ఆయన కుమారుడు చిన్న వయసులోనే ఇరవై మూడు సంవత్సరాలకే మరణించడం. నారాయణ గ్రూప్స్ డైరెక్టర్గా నిషిత్ బాధ్యతలు చేపట్టారు. కొంతకాలానికి రెండు వేల పదిహేడులో హైదరాబాద్లో జరిగిన కారు ప్రమాదంలో నారాయణ కుమారుడు మరణించారు.
నారాయణ అలాగే టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఇద్దరు వియ్యంకులు. నారాయణ కుమార్తె శరణి, గంటా కుమారుడు రవితేజ వీరిద్దరికీ వివాహం జరిపించారు. ఇక నారాయణ ఆస్తులు చూస్తే సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. ఈ ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి నారాయణకు టీడీపీ తరపున టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఇక్కడ ఎన్నికల్లో నారాయణ పోటీ చేస్తున్నారు. నియోజకవర్గ మార్పు చేర్పుల్లో భాగంగా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా వెళ్తున్నారు వైసీపీ తరపున. ఈసారి వైసీపీ మైనార్టీ నేత, నెల్లూరు డిప్యూటీ మేయర్గా వ్యవహరిస్తున్న ఖలీల్ అహ్మద్కు అవకాశం ఇచ్చింది. ఇక గత ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన నారాయణ ఈసారి ఎలాగైనా నెల్లూరు సిటీలో గెలవాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. మరోపక్క అధిష్టానం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఖలీల్ అహ్మద్ కూడా కష్టపడుతున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం నెల్లూరు సిటీలో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.